ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక పరంగా నేను ఎప్పుడైతే జీవితంలో మొదలుపెట్టానో జీవితానికి కావాల్సిన అన్ని సదుపాయాలు ఏదో ఒక రూపేణా ఆ భగవంతుడు నాకు చేశాడు. ఇప్పుడు ఈ గంటలు గంటలు అందరిలాగా కష్టపడుతుంది, అందరిలాగా వ్యూస్ అన్న అందరిలాగా డబ్బులని కాదు. ఎంతోమంది తపన పడే ఎదురు చూసే అయోమయంలో ఉండే వాళ్ళకి హెల్ప్ అయింది, నేను వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు. భగవంతుడు ఒక డ్యూటీలాగా నాకు ఇచ్చాడు, ఆ జ్ఞానాన్ని నాకు ఇచ్చాడు. ఆ భగవంతుడు ఏం చెప్తాడు, నేను నీకు జ్ఞానం ఇస్తే ఈ జ్ఞానాన్ని అందరికీ పంచు అంటాడు. ఆయన వచ్చి ప్రత్యక్షంగా అందరికీ పంచడు, మాలాంటి గురువుల ద్వారా పంచడానికి చూస్తాడు. అది మేము నమ్మి ఆ విధంగా పంచడానికి చేస్తున్నామే కానీ మరొకటి కాదు. ఇది తెలుసుకోవాలి అందరూ. ఇక ఫలితాలు పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు కూడా ముందుకొచ్చి ఇదే వీడియో కొంత చెప్పండి. ఈ ఛానల్ ద్వారా నా ద్వారా ఫలితాలు పొందిన వాళ్ళు ఇదే వీడియో కింద మెసేజ్ రూపంలో చెప్పండి. అప్పుడు కొత్త వాళ్ళకి నేను చెప్పినతో పాటుగా.